సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ధోరణితోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా వర్షపాతం ఎక్కువ నమోదులో వర్షపాతం నమోదు కావడంతో రైతన్నలు ఆందోళన చెందాల్సిన పరిస్థితి తెలంగాణలోని ఉన్న అన్ని జిల్లాల్లో ఏర్పడింది. ముఖ్యంగా కొమరంభీం జిల్లాలో చూసుకున్నట్టయితే ఈ కొమరంభీం జిల్లాలో ముఖ్యంగా పంటలు ఏదైతే ఇప్పుడు ఈ ఈ సీజన్లో వేసిన పల్లి పల్లి పంట మరి చేతికొచ్చే సమయంలో పూర్తిగా ఈ గడిచిన మూడు రోజుల వర్షాలకు పల్లిని తీసి ఆరబెట్టే సమయంలోనే ఖచ్చితంగా వర్షం పడడంతో మరి రైతు అయితే పూర్తిగా నాలుగు ఎకరాల్లో విస్తీర్ణంలో మరి సాగు చేయగా పూర్తి పంట నష్టం జరిగిందని రైతు లబోదిబోం అంటున్న పరిస్థితి. ఒకవైపు బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నాడు, మరి బ్యాంక్ అధికారులు వచ్చి మరి వారికి చెల్లించాల్సిన డబ్బులు అడగడంతో ఇప్పుడు ఈ అకాల వర్ష నష్టాన్ని అధికారులు చేస్తారు ఏమో అన్న భయాందోళనతోటి రైతులైతే ఉన్నారు. మరో మరి మన దగ్గర కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం గోలేటి టౌన్షిప్ లో నాలుగు ఎకరాల మేర పల్లిని సాగు చేసిన రైతు సురేష్ మనతోటి ఉన్నాడు. ఎన్ని నాలుగు ఎకరాల సాగు చేసిన పల్లి పూర్తిగా ఏదైతే వర్షాభావానికి కుళ్ళిపోయి గడ్డలు మట్టి గడ్డలుగా మారిందని మరి చెప్తున్నారు. మరి సురేష్ గారి దగ్గరికి వెళ్ళి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, ఎలాంటి నష్టం జరిగింది, ప్రభుత్వం ఎలా ఆదుకోవాలి అర్జిస్తున్నాడో అడిగి తెలుసుకుందాం రండి. రైతు మరి సురేష్ దగ్గర ఉన్నాము. సురేష్ మరి నాలుగు ఎకరాల మేర మరి ఏదైతే వేరుశెనగ పంటను వేశాడో మరి చేతికొచ్చే సమయంలోనే మరి అకాల వర్షం పూర్తిగా పంటను ఊడ్చుకుపోయిందని చెప్తున్నాడు.
జనవరి ఇరవై తారీఖు నేను పల్లి వేసిన. పల్లి బ్యాంక్ లోన్ ద్వారా తీసుకున్నాను. తీసుకొని సమయంలో ఎందుకంటే బ్యాంక్ ఇంతకుముందు మార్టికేషన్ లోన్ తీసుకున్నా. పల్లి ఎందుకంటే రెండు పంటలు వేస్తా. పల్లి నాకు ఎందుకంటే ఇది రెండు లక్షల నా పెట్టుబడి పెట్టిన. కనీసానికి నాకు ఈసారి మద్దతు ధర ఇంకా దొరకలేదు, మట్టితోని సమానమైంది ఈసారి. ఇది ఇది దీనికి ప్రభుత్వం ఆదుకోవాలి. ఏవో గారికి మేము ఆల్రెడీ మెసేజ్ పెట్టాం పొద్దుగాల. మా నాన్నకు ఫీవర్ వచ్చి ఈ పల్లి చూసి మేము బ్యాంక్ లోన్ అప్పు తీసుకున్నా. ఆ అప్పు చూసి బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చి అడగడంతో నాన్నకు బీపీ హై రేంజ్ అయ్యి హాస్పిటల్లో పడి ఉన్నారు. కనీసానికి సాయం చేయండి కలెక్టర్ గారు, మీకు మీకు ఏఓ గారు, మీకు మీకు ధన్యవాదాలు. ఆల్రెడీ మా ద్వారా ఇవి వచ్చిన స్నేహ టీవీ ద్వారా వాళ్ళతో మేము తీసుకున్న సహాయంతో ఈ మెసేజ్ మీకు చేరాలని మరి మరి మా మట్టి సమానం భూమి, రైతు అనేది భూమి, భూమితోని మేము పంట పండే బతుకుతాం. మా పంటలు మొత్తం నేల మట్టి మట్టి అయింది. కావున దాన్ని బట్టి మీకు మాకు సహకరించాలి, ఇక్కడ రావాలి, మా బాధను తీర్చాలి. మాకున్న బ్యాంక్ అప్పు లోన్ ద్వారా మాకు కొంచెం మేనేజర్తో మాట్లాడాలి. ఇంకోసారి మేము కడదామని ఈ సమయంలో మొత్తం మట్టి నేల పారింది పల్లి.
ఏం చేస్తుడే మా కొడుకు బాగా అప్పు ఉన్నారు బ్యాంకు బ్యాంకులు చేస్తే గట్టలు లేదు. మా మరిది బీబీ వచ్చిండ్రు, దవాఖానా ఉండు. ఏం చేసుడే బానాతోటి.
సో అప్పు చేసి పంటను పండి
అప్పు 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 చేసి పంట పెట్టిన.
పల్లి మొక్క, పల్లి, మక్క, జొన్న వేసినాం. పంట వర్షం వల్ల, అకాల వర్షం వల్ల పంట మొత్తం నష్టపోయింది. దీనికి మేము బ్యాంకులో అప్పు తీసుకున్నాము.
బ్యాంకులో.
ఏ పంటలు నష్టం వాటిల్లింది, ఇప్పుడు మీరు విజిట్ చేసింది ఎంత మేర నష్టం వాటిల్లింది చెప్పండి, సరిపోతుంది.
అక్కడ యాక్చువల్గా ఈ అకాల వర్షాలకి ఏం జరిగిందంటే ఈ పీపీసీ సెంటర్ దగ్గర వడ్లు కానీ, సో కొన్ని క్రాప్స్ స్టాండింగ్లో ఉన్నవి, కొంచెం వాటర్ స్టాగ్నెంట్ ఏరియాలో ఉన్నవి, నీళ్లు నిలబడడం వల్ల పంట కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంది, జరిగింది. ఇక్కడ ఇప్పుడు పల్లి మనకు వచ్చిన గోలేటి ఏరియాస్లో మనకు వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇప్పుడు ఈ పల్లి అనేది వీళ్ళు హార్వెస్ట్ చేశారు హార్వెస్ట్ చేశారు కాకపోతే కొంచెం ఇక వర్షం కారణం, అకాల వర్షం టూ డేస్ కంటిన్యూస్ పడడం వల్ల కొంచెం మునిగి ఇది మొలకలు రావడం జరిగింది. ఓకే, దీనికి సంబంధించి మన రిపోర్ట్ అనేది రెడీ చేసి హైయర్ అథారిటీస్కి పంపిస్తాం. గవర్నమెంట్కి మనం ఇచ్చే రిపోర్ట్ మన తరపున క్రాప్ డ్యామేజ్ గురించి పంపించడం జరుగుతుంది. సో వాళ్ళ తరపు నుంచి మన కంపెన్సేషన్ అనేది గవర్నమెంట్ ఎంత ఇస్తుంది ఎట్లా అనేది మనకు ఉన్న పర్సంటేజ్ సైంటిస్ట్కి రిఫర్ చేస్తే ఆ పర్సంటేజ్ అనేది ఎంత ఎంత శాతం నష్టమైంది అనేది క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు పంపించిన రిపోర్ట్తో మనకు నష్టపరిహారం వాళ్ళు ఇస్తారు.
సో మొత్తం మీద మొత్తం మీద రైతులైతే మరి ఈ అకాల వర్షానికి పూర్తిగా నష్టపోయారు. ఏదైతే బ్యాంకులలో అప్పు చేసుకొని సాగు చేసుకున్న మరి రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉందని చెప్పవచ్చు. ఏదైతే సురేష్ అనే రైతు మరి బ్యాంకులో మరి పంట పండించుకోవడానికి మరి బ్యాంక్ అప్పు ద్వారా మరి వేరుశెనగ మరి సాగు చేశారు. ఈ సాగు చేసి చేతికొచ్చే సమయంలోనే అకాల వర్షాలు మరి భారీగా పడడంతో పూర్తిగా మరి ఏదైతే వెరు వేరుశెనగ తీసిన వేరుశెనగ పూర్తిగా మరి కుళ్ళిపోయి మట్టిపాలైందని బాధపడుతున్నారు.
మట్టిపాలైంది.
ఇటువంటి రైతులను ఇటు గవర్నమెంట్ కానీ ఇటు వ్యవసాయ అధికారులు కానీ గుర్తించి వారికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం మరి ఏదైతే ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు.